తాడేపల్లిగూడెం గొల్లగూడెం రామాలయం వద్ద వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. అనంతరం రామాలయం వద్ద భారీ అన్న సమారాధనను ఏర్పాటు చేశారు. తాడేపల్లిగూడెం పట్టణం గొల్లగూడెం రామాలయం వద్ద వినాయక చవితి మహోత్సవాలు ఏడు రోజులు ఘనంగా నిర్వహించారు. ఏడు రోజులు పూజలు అందుకున్న గణనాథుని అత్యంత వైభవంగా నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ గురువారం భారీ అన్న సమారాధనను ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ ప్రతినిధి కుమారస్వామి మాట్లాడుతూ సీతారామచంద్ర స్వామి ఆలయంలో కొలువైన సీతారామచంద్ర స్వామి వారిని కోరిన కోర్కెలు తీర్చే స్వామిగా మంచి పేరు ఉందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ జి షణ్ముఖ్, శ్రీనివాస్, సతీష్, నవీన్ పాల్గొన్నారు.
గొర్రెల శ్రీరామ గారు కుమార్ హౌసింగ్ వారి వారి వారు ఇరవై కుటుంబాన్ని ఎంతండి నూట పది రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని.
చవితి మహోత్సవములు గొల్లగూడెం సెంటర్ రామాలయం వద్ద రామ్ స్వీట్ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఎనిమిదవ వార్షికోత్సవం పురస్కరించుకుని స్వామివారికి అత్యంత వైభవపేతంగా వినాయక చవితి మహోత్సవములు ఐదు రోజులు పూజా కార్యక్రమాలు ముగించుకొని భారీగా మేళ తాళాలతో, డీజే సౌండ్ సిస్టంతో, బాణసంచ కాల్పులతో భక్తులందరింటికి స్వామివారు ఊరేగింపుగా వెళ్లి స్వామివారి ఆశీస్సులు అందించారు. ఈ రోజు తొమ్మిదో రోజున స్వామివారి యొక్క ఆలయం వద్ద సుమారుగా ఐదు వేల మందికి ఇరవై రకముల పిండి వంటలతో రుచికరమైన విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్న సమర్పణ కార్యక్రమానికి ధన రూపేణా, వస్తు రూపేణా వివిధ రకాలుగా విరాళం అందించిన భక్తులందరికీ కూడా రామ్ స్వీట్ వారు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నారు. ఈ యొక్క గొల్లగూడెం రామాలయం సెంటర్ వద్ద వినాయక చవితిని పురస్కరించుకొని శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం, ఇలా ప్రతి ఒక్క ప్రతి ఒక్క హిందూ పండుగని కూడా ఈ యొక్క ఈ యొక్క ఆలయం వద్ద జరపడం జరుగుతుంది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే తాడేపల్లిగూడెం పట్టణంలో రామాలయం లేని గ్రామం ఎక్కడైనా ఉంటది. అలాంటి పురాతనమైన రామాలయం కొన్ని వందల దశాబ్దాలుగా ఉన్నటువంటి రామాలయాన్ని పునర్ పునర్నిర్మించి ధ్వజస్తంభం, ఆలయ శిఖరం ప్రతిష్ఠించిన తర్వాత ఈ యొక్క సీతారామచంద్ర స్వామి వారికి మహోన్నతమైనటువంటి ఎంతో ఆయుర ఆరోగ్యాలు ఈ సీతారామచంద్ర స్వామి వారు ప్రసాదిస్తున్నారు. కావున భక్తులందరూ కూడా ఆలయాన్ని విచ్చేసి కోరిన కోరికలు తీరుతాయని చెప్పి భక్తులందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ యొక్క ఆలయానికి అందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.